అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి ప్లేస్లోకి కొత్త సీఎం రాబోతున్నారా? ఇప్పుడు కర్ణాటకలో ముఖ్యమంత్రిని మార్చబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే అక్కడ సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ని పెట్టేటటువంటి అవకాశం ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి సమాచారం. దాదాపు ఇప్పుడు నవంబర్లో లేదా సెప్టెంబర్లో జరగవచ్చు. మ్యాక్సిమం సెప్టెంబర్ ఎండింగ్లో డీకే శివకుమార్ని తెరపైకి తీసుకురావచ్చు, సిద్ధరామయ్యని తీసేయవచ్చు. ఎందుకంటే డీకే శివకుమార్కి సంబంధించినటువంటి వర్గం మొత్తం డీకేకి ఇవ్వాల్సిందే. కర్ణాటకలో Congress అధికారంలోకి రావడానికి కారణం డీకే శివకుమార్. మీరు సిద్ధరామయ్యకి ఎట్లిస్తారు, మేము ఒప్పుకోమని చెప్పి సిద్ధరామయ్య వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు డీకే శివకుమార్ దిక్కొచ్చిర్రు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ డీకే శివకుమార్కి అవకాశం ఉందని, సో అక్కడ కర్ణాటకలో డీకే శివకుమార్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నారని, సో కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పు జరగబోతుందని చెప్పి రకరకాలుగా చర్చలు వినబడుతున్నాయి. సో సేమ్ కర్ణాటక తరహాలోనే తెలంగాణలో ఏమైనా మార్పు జరగబోతున్నదా? ఇప్పుడు కర్ణాటక అంత అద్భుతంగా ఉంది, కర్ణాటక పచ్చగుంది, కర్ణాటక పరిపాలన చాలా అద్భుతంగా ఉందని చెప్పనీకి లేదు. కర్ణాటకలో కూడా తెలంగాణలో ఉన్నంతకంటే ఎక్కువ వ్యతిరేకత ఉన్నది. అక్కడ కూడా భయంకరమైనటువంటి వ్యతిరేకత, అక్కడ ఉన్నటువంటి జనాలు ఆ ప్రభుత్వం పైన తిడతా ఉన్నారు, అసలు చాలా దారుణం అని చెప్పి కర్ణాటకకు సంబంధించినటువంటి పబ్లిక్ రకరకాలుగా వాళ్ళ ఒపీనియన్ తెలియజేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిన్న నేను పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి మీటింగ్కి పోయినా, నేను ఏపీకి పోయినా, నిన్న మంగళగిరికి పోయినా. మంగళగిరికి పోయినప్పుడు అక్కడ కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక ఎనిమిది ఛానల్స్ వచ్చినాయి, ఎయిట్ ఛానల్స్. ఆ ఎయిట్ ఛానల్స్తో నేను వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న మాట, అసలు జనాల్లో మైకు పట్టుకొని పోతే పొట్టు పొట్టు తిడుతున్నారట పబ్లిక్, మామూలు తిట్లు కాదు, అంత ఘోరమైనటువంటి వ్యతిరేకత ఉందట. మరి ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే, సేమ్ వంద రోజులలో ఏదో చేస్తాం, సంవత్సరంలో మీ బతుకులు మార్చి చూపిస్తాం, ఆ అభివృద్ధి చేస్తాం, ఈ అభివృద్ధి చేస్తాం అని చెప్పి కర్ణాటకలో కూడా గట్టిన అధికారంలోకి వచ్చిర్రు. సేమ్ తెలంగాణలో ఎట్లుందో పరిస్థితి ఇంతకంటే దారుణంగా కర్ణాటకలో ఉంది. అక్కడ ఫెయిల్యూర్ ఏంది అంటే సిద్ధరామయ్య. సిద్ధరామయ్య బయటికి రాడు, సిద్ధరామయ్య పెద్దగా మాట్లాడడు, సిద్ధరామయ్య అసలు పర్ఫార్మెన్స్ చాలా వీక్ ఉందట. మరి ఎవరుంటే బాగుంటుంది అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుంటే డీకే శివకుమార్ ఉండడమే బెటరు అనేది కర్ణాటకకు సంబంధించిన పబ్లిక్ ఒపీనియన్. సో మరి తెలంగాణ పరిస్థితి ఏంది? ఇప్పుడు కర్ణాటక జనము ముఖ్యమంత్రిని మారుస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. మరి మన తెలంగాణ జనం పరిస్థితి ఏంది? ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు ట్వంటీ పర్సెంట్ పబ్లిక్కి మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పేరు తెలియదు, ముఖ్యమంత్రి ఎవరో కూడా తెలియదు. ఇంకా కొంతమంది జనం పల్లెటూరులో పోయి అడిగితే మీ సీఎం ఎవరు అంటే సీఎం అంటే తెలియదు వాళ్ళకు, ముఖ్యమంత్రి అంటే ఏదో తెలుస్తుంది. ముఖ్యమంత్రి ఎవరు మీకు అని అంటే వాళ్ళు kcr అంటారు, kcr అంటారు కొంతమంది, రోశయ్య అంటారు కొంతమంది, కొంతమంది కిరణ్ కుమార్ రెడ్డి అంటారు, కొంతమంది వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటారు, చంద్రబాబు అంటారు కొంతమంది. అయితే ఊళ్ళో తిరిగితే ఇప్పుడు నేను నిన్న ఖమ్మం అటు సైడ్ పోయినా, ఖమ్మము కోదాడ అటు సైడ్ పోతే అటు సైడ్ జనాలు మాట్లాడుతుర్రు. నిన్న ఆంధ్ర బార్డర్ విజయవాడ బార్డర్ కాడ కూడా అక్కడ ఉన్నటువంటి కిరాణా కొట్లు కొన్ని ఉన్నాయి. అక్కడ అడిగినాం అసలు ఏంది Congress పరిపాలన ఎట్లుందంటే మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు. మాకేం రాలే, ఆరు గ్యారెంటీలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు, మేమైతే Congress కే ఓటేసినాం, మాకు మాకు మాత్రం ఏం రాలే, మాకేం ఇయ్యలే, కొత్త రేషన్ కార్డు పేరు కూడా మాకు రాలే, ఇందిరమ్మ పేరు కూడా మాకు రాలే, డబుల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదని చెప్పి జనాలు అనుకుంటున్నారు. జనాల వాస్తవాలు అవి. ఇప్పుడు కర్ణాటకలో సినారియో మొత్తం చేంజ్ అవుతుంది. తెలంగాణలో ముఖ్యమంత్రి Revanth Reddy ని కనుక మారుస్తే Congress పార్టీ పరిస్థితి ఏంది? ఇప్పుడు Revanth Reddy ఒక మీటింగ్లో చెప్పిండు, పది సంవత్సరాలు నేనే సీఎం, పది సంవత్సరాల దాకా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఈసారి వంద ఎమ్మెల్యే సీట్లు తెప్పిస్తా, పదహారు పార్లమెంట్ సీట్లు తెస్తా అని చెప్పి మల్లికార్జున ఖర్గేకి చెప్పిండు ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి సభలో. మీరు మాత్రం రాహుల్ గాంధీని, సోనియా గాంధీని తెలంగాణకు తీసుకురావాలి, ఆ మీటింగ్కి హాజరు కావాలని చెప్పి మల్లికార్జున ఖర్గేకు ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు. ఇప్పుడు Revanth Reddy అంత పెద్ద సభలలో పది సంవత్సరాలు నేనే సీఎం అని ఎందుకు అంటున్నాడు? ఆ మాట వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏంది? ఎప్పుడైతే Revanth Reddy టెన్ ఇయర్స్ నేనే సీఎం అన్నాడో, వాస్తవానికి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఇటు BRS Bjp ప్రశ్నించాలి, లేకపోతే వాళ్ళే క్వశ్చన్ చేయాలి. Revanth Reddy నువ్వు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏంది, నీకు అంత సీన్ ఉందా, నువ్వు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి చెప్తున్నావేంది, ఏదో జనాలు తెలిసి తెలియక Congress కోటేశ్వరు అని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు Revanth Reddy ని ఇట్లా మాట్లాడాలి, Revanth Reddy ని క్వశ్చన్ చేయాలి, Revanth Reddy పైన ప్రతిపక్షం వాళ్ళు కొంత ఘాటుగా మాట్లాడే కార్యక్రమం చేయొచ్చు, విమర్శించవచ్చు. కానీ అట్లా కాదు, ఈడ అధికార పార్టీ వాళ్ళే Revanth Reddy ని విమర్శిస్తున్నారు. Congress పార్టీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ట్వీట్ పెడుతున్నాడు, బహిరంగంగా పెడుతున్నాడు ట్వీటు. ముఖ్యమంత్రి Revanth Reddy పది సంవత్సరాలు ముఖ్యమంత్రి నేనే అని నువ్వు ఎట్లా చెప్తావు? నువ్వేమైనా Congress పార్టీకి ఓనర్వా? Congress పార్టీకి జీతగానివి నువ్వు, నువ్వు ఎంప్లాయ్. ఏ డిసిషన్ అయినా Congress హైకమాండ్ తీసుకుంటుంది. నేనే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పడానికి నువ్వు ఎవరు? నువ్వు కాకపోతే వేరేటోళ్ళు అవుతారు. నువ్వు జస్ట్ ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే, ఈ ఐదు సంవత్సరాలు ఉంటావో ఉండవో, అధిష్టానానికి కోపం వస్తే నిన్ను తీసేస్తారు, వేరే కొత్త ముఖ్యమంత్రి వస్తారు. అంత అధిష్టానం ఢిల్లీ హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇది జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ కాదు. నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి ఉంటావు చెప్పు, నువ్వు ఎవరు డిసిషన్ తీసుకోవడం అని చెప్పి సొంత Congress పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు చేసిండు. మరి ఇప్పుడు ఈ ఈ ఐదు సంవత్సరాలు Revanth Reddy కంటిన్యూ అవుతాడా? అసలు Revanth Reddy పైన జనాల ఒపీనియన్ ఏంది? Congress పార్టీ లీడర్ల ఒపీనియన్ ఏంది? కర్ణాటకలో మారుస్తున్నట్టు తెలంగాణలో కూడా మారుస్తారా? ఒకవేళ Revanth Reddy ని మారుస్తే Congress ప్రభుత్వం ఏమైనా కూలిపోయే అవకాశం ఉండొచ్చా? అదే ప్రభుత్వం కాన్స్టెంట్గా ఉంటుంది? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు నేను మీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు Congress కి సంబంధించినటువంటి పార్టీ అరవై ఐదు సీట్లు వచ్చిందబ్బా. అరవై ఐదు సీట్లు అరవై ఐదు సీట్లు Congress పార్టీకి ఉంది. ఇప్పుడు Bjp కి ఎన్ని?
Bjp కి ఎనిమిది సీట్లు. ఇవి నేను అసెంబ్లీకి సంబంధించి చెప్తున్నా. BRS కి ఎన్ని? దాదాపు ముప్పై తొమ్మిది సీట్లు. ఈ ముప్పై తొమ్మిదిలోకి వెళ్ళి ఒకటి తీసేస్తారు. ఇవి ఇవి ఉన్నాయి ఇప్పుడు సినారియోలో మాత్రం ఇవి ఉన్నాయి. దీంట్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ Congress పార్టీ. ఈ Congress పార్టీలో ఇప్పుడు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే సీఎం క్యాండిడేట్ని ఎమ్మెల్యేలే సెలెక్ట్ చేసుకోవాలి, ఎమ్మెల్యేలే సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Revanth Reddy, Revanth Reddy ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు Revanth Reddy దిక్కు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి దిక్కు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనుకో, Revanth Reddy సీఎం. ఎందుకంటే మెజారిటీ వర్గం ఎమ్మెల్యేలు ఎవరినైతే ముఖ్యమంత్రిగా సపోర్ట్ చేస్తారో వాళ్ళకే ఇక్కడ సీఎం కుర్చీ దక్కుతుంది. ఒకవేళ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ముప్పై ఐదు మంది సపోర్ట్ చేసి రేవంత్ రెడ్డికి ముప్పై మంది సపోర్ట్ చేసారు అనుకో, ఉత్తమ్ కుమార్ రెడ్డికి మెజారిటీ ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం సపోర్ట్ ఉంది కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అవుతాడు. వాస్తవానికి ఎమ్మెల్యేలు ఎన్నుకోవాలి ముఖ్యమంత్రిని. మనమేమో ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం ఓట్లేసి, ఎమ్మెల్యేలు వాళ్ళ లీడర్ని ఎన్నుకుంటారు, అంటే ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. అయితే ఇక్కడ ఇక్కడ ఇట్లా ఉంటుంది అన్నట్టు కథ, అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే Congress లో మాత్రం చాలా డిఫరెంట్ కోణం ఉంటుంది. Congress లో ఒకవేళ రేవంత్ రెడ్డికి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసినా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసినా ఈ సపోర్ట్ వేయడం నడవదిడ. Congress high command final. Revanth రెడ్డిని ముఖ్యమంత్రి కావాలే కావాలని అందరన్నా హైకమాండ్కి ఇష్టం లేకపోతే Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఇయ్యరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం కావాలి కావాలి కావాలని చెప్పి మొత్తం ఎమ్మెల్యేలు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసినా, రాస్తారోకోలు చేసినా అధిష్టానానికి ఇష్టం లేకపోతే అధిష్టానం ముఖ్యమంత్రి పదవి ఇయ్యరు. ఇప్పుడు ఇదే కథ నడుస్తుంది. ఇప్పుడు Revanth Reddy పైన రాహుల్ గాంధీకి ఎందుకో కోపం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు నలభై ఎనిమిది సార్లు Revanth Reddy ఢిల్లీకి పోతే రాహుల్ గాంధీ ఐదు నుండి ఆరు సార్లు కలిసిండు అంతే. మిగతా టైంలో అసలు కలవనే కలవలే. ఈ రోజు నలభై తొమ్మిదోసారి Revanth Reddy ఢిల్లీకి వేయిండు. మరి ఇలా కలుస్తాడా కలవడా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే Revanth Reddy పైన అధిష్టానం కూడా కోపంతో ఉన్నది, Congress పార్టీ ఎమ్మెల్యేలు కోపంతో ఉన్నారు, Congress పార్టీలో ఉన్నటువంటి కీలకమైన లీడర్లు కోపంతో ఉన్నారు. ఎందుకంటే ఈ పరిపాలన ఫెయిల్యూర్స్. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, రాష్ట్రానికి పైసలు లేవు, అప్పు పుడతలేదు, మొత్తం దివాలా తీసింది తెలంగాణ అని మాట్లాడుతూ ఉంటే ఇంకేం చెప్తాం? మన ఇంట్లో మన నాన్న మా ఇల్లు దివాలా తీసిందంటే బయట మనకి ఎవడన్నా రెస్పెక్ట్ ఇస్తాడా? ఏహే మీ సకా లేదట, తిండికి తిండి లేదట, నువ్వేంద్రా అంటారు మనల్ని. ఇప్పుడు తెలంగాణకు పెట్టుబడులు పెట్టడానికి ఎవడొస్తాడు? తెలంగాణకు ఉద్యోగాలు నీకు ఎవడొస్తాడు? తెలంగాణలో కంపెనీలు పెట్టడానికి ఎవడొస్తాడు? తెలంగాణకు అప్పు ఎవడిస్తాడు? తెలంగాణ దివాలా తీసిందంటే నువ్వు అప్పు అడిగినా కంపెనీలు పెట్టమని చెప్పినా ఏ దివాలా తీసిన తెలంగాణకు అప్పేందుకు, దివాలా తీసిన తెలంగాణకు కంపెనీలు ఎందుకు అని చెప్పి ఎత్తి పొడుస్తారు కదా. మరి ఇది ముఖ్యమంత్రికి తెలియదా? Revanth Reddy తన ఇంటిని తన అట్లే అనుకుంటాడా, నా ఇల్లు దివాలా తీసింది, నా ఇంట్లో పైసలు లేవు, నా దగ్గర మొత్తం ఆగమైపోయిందని చెప్పుకోగలుగుతాడా? ఆయన మంచిగా లేకపోయినా నేను మంచిగానే ఉంటా అంటాడు. మరి తెలంగాణను ఎందుకు ఇట్లా మాట్లాడిండు? ఈ ఒక్క మాట Congress ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు నచ్చలే, దివాలా తీసి నాగమైపోయిందనే మాట. రెండోది, Revanth Reddy చంద్రబాబుకు బాగా దగ్గర అవుతున్నాడు, ఎందుకో తేడా కొడుతుంది ఇక్కడ Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు. రెండోది, రాజగోపాల్ రెడ్డి ట్వీట్లో పెట్టిండు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు Revanth Reddy వ్యవహారాన్ని సహించరు, Revanth Reddy మాటలను నిజమైన Congress కు సంబంధించినటువంటి లీడర్లు కార్యకర్తలు ఎక్కడా సహించరు, ఓర్వరు అని చెప్పిండు. ఒరిజినల్ Congress అంటే Revanth Reddy Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాదు కదా. Revanth Reddy టీడీపీ ఒకసారి, BRS ఒకసారి, ఇంకోసారి ఇంకోటి, అట్లా రకరకాలుగా స్కూల్ ఒక దాంట్లో, కాలేజ్ ఒక దాంట్లో, జాబ్ ఒక దాంట్లో, ఈ విధమైనటువంటి వ్యవహారం ఉంది రేవంత్ రెడ్డిది. కాబట్టి ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు Revanth Reddy ని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి దించుదామనే ఆలోచనలో ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. మరి Revanth Reddy గనక ముఖ్యమంత్రి పదవి పోతే ఎట్లుంటుంది పరిస్థితి, ఏ విధంగా ఉంటుంది అనేది ఒక రెండు నిమిషాలు డిస్కస్ చేసుకుంటే, ఇప్పుడు Revanth Reddy బహిరంగంగా టెన్ ఇయర్స్ నేనే సీఎం అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, నన్ను గనక ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించేస్తే ప్రభుత్వమే కూలిపోతుంది అనేటటువంటి తరహాలో మాట్లాడిన ఇన్స్ట్రక్షన్స్ అవి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అవే. పది సంవత్సరాలు నేనే సీఎం, ఒకవేళ పది సంవత్సరాలలో నన్ను గెలిపితే, అంటే ఈ ఐదు సంవత్సరాలలో నన్ను గెలిపితే, నన్ను ఒకవేళ సీఎం కుర్చీలోకి వెళ్ళి తీసేస్తే Congress పార్టీ ఇబ్బంది పడే పరిస్థితి ఉండొచ్చు అని చెప్పి ఓపెన్గా పది సంవత్సరాలని చెప్పుకున్నాడు. మరి నిజంగా Revanth Reddy కనుక సీఎం పదవిలోకి వెళ్ళి తీసేస్తే Congress పార్టీ ప్రభుత్వం ఏమైనా కూలిపోతుందా, ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే వెయ్యి శాతం ఏం కాదు, వెయ్యి శాతం ఏం కాదు. Congress లో Revanth Reddy ని ఒకవేళ Congress హైకమాండ్ కనుక రాజీనామా చేయమని చెప్తే, వాస్తవానికి ఎట్లుంటుంది Congress లో అంటే ఒక సీల్డ్ కవర్ ఉంటుంది. ఈ సీల్డ్ కవర్లో Revanth Reddy పేరు వస్తుంది, ఢిల్లీ పంపిస్తుంది. ఢిల్లీ హైకమాండ్ నుండి సీల్డ్ కవర్లో Revanth Reddy గారు మీరు రాజీనామా చేయండి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రమాణ స్వీకారం చేయమని చెప్పండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ సీఎం, Revanth Reddy రాజీనామా చేయాలని అంటే Revanth Reddy షీల్డ్ కవర్ చూసి అధిష్టానం నిర్ణయం మేరకు రాజీనామా చేయాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు. అధిష్టానం ఫైనల్, ఏదున్నా ఢిల్లీ హైకమాండ్ ఫైనల్. అయితే మరి Revanth Reddy రాజీనామా చేస్తే, Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి దిగిపోతే ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బందా? ఏమి ఇబ్బంది కాదు. Revanth Reddy ని రాజీనామా చేయమంటే Revanth Reddy కి పదవి ఇస్తారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్న హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయవచ్చు, భట్టి విక్రమార్కని ముఖ్యమంత్రి చేయవచ్చు, మార్చవచ్చు. ఎందుకంటే ఇప్పుడు Revanth Reddy పైన చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ వ్యతిరేకత వల్ల ఇంకా ఇబ్బంది అవుతుందేమో ప్రభుత్వం. సో Revanth Reddy మారుస్తేనే బెటర్ అని చెప్పి ఒకవేళ హైకమాండ్ అనుకుంటే, మీరు చూడు ఇన్ఛార్జీలు మారుస్తారు. ఇన్ఛార్జీలు ఐదు సంవత్సరాలు కాన్స్టెంట్గా ఉండరు. మొన్నటిదాకా దీపాదాస్ మున్షి ఉన్నారు, దీపాదాస్ మున్షి తర్వాత ఇప్పుడు వేరేటోళ్ళు వచ్చారు. పీసీసీ అధ్యక్షుడు కూడా మారుస్తారు, సేమ్ సీఎంని కూడా మార్చొచ్చు.
ఇప్పుడు కర్ణాటకలో ఎట్లయితే మార్పు జరగబోవచ్చు అనే చర్చ ఉందో తెలంగాణలో కూడా అట్నే మార్చవచ్చు. Revanth Reddy ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా భట్టి విక్రమార్క రావచ్చు అనేది ఒక చర్చ. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కనుక మారుస్తే మా అంటే Revanth Reddy వెనకాల ఎంతమంది ఉంటారు? ఇప్పుడు అరవై ఆరు ప్లస్ పది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి ఉంది కదా, రేవంత్ రెడ్డికి వచ్చింది అరవై ఐదు ప్లస్ ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంటు ప్లస్ పది, ఏది ప్లస్ పది, మొత్తం రేవంత్ రెడ్డికి సుమారు డెబ్బై ఐదు డెబ్బై ఆరు అంతే కదా, డెబ్బై ఐదు డెబ్బై ఆరు, ఓ డెబ్బై ఆరు సీట్లు అనుకో, డెబ్బై ఏడు సీట్లు అనుకోర్రి అటో ఇటో, ఓ డెబ్బై ఐదు సీట్లలో Revanth Reddy ఉంటాడు. మరి డెబ్బై ఐదు సీట్లలో Revanth Reddy కనుక సీఎం పదవి హైకమాండ్ తీసేసారు అనుకో, మరి Revanth Reddy వెనకాల డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు వస్తారా? నాకు Revanth Reddy కావాలి, Revanth Reddy కావాలని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది. అట్లేం ఉండదు. ఎమ్మెల్యేలు అందరూ హైకమాండ్ ఏది చెప్తే అది వింటారు, హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా వింటారు. ఒకవేళ హైకమాండ్కి ఎమ్మెల్యేలు ఎదురు తిరిగిరు అనుకో, హైకమాండ్ అవసరం కూడా సస్పెండ్ చేసి పడేస్తారు. ఢిల్లీ హైకమాండ్ కథ అట్లుంటుంది. Congress లో చాలా క్రమశిక్షణ ఉంటుంది. Congress లో గీత ఒక బార్డర్ ఉంటుంది, ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే నడవది. Congress అంతా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే Revanth Reddy ఒక్కడు లేదు నేను కొత్త పార్టీ పెడతానో, లేకపోతే నేను ఒక Bjp లో పోతానో, లేకపోతే Congress పైన ఉన్న తిరుగుబాటు చేసే అసంతృప్తితో ఉంటే రేపటి రోజు ముఖ్యమంత్రిగా దించిన తర్వాత ఈ డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు పెద్దగా వాళ్ళు పట్టించుకొని కూడా పట్టించుకోరు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పట్టించుకోడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పట్టించుకోడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన పనిలో ఆయన ఉంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డిని ఒకవేళ ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేస్తే Congress ఏదో ఇబ్బంది అవుతుంది, ఏదో మొత్తం అతలాకుతలం ఏముండదు, ఎట్లా ఉందో అట్లనే ఉంటుంది. అధిష్టానం ఫైనల్, ఢిల్లీ అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకుంటే అట్లుంటుంది, అంతకు మించి ఏమీ ఉండదు. కర్ణాటకలో ఇప్పుడు సిద్ధరామయ్యని తీసేస్తే మొత్తం ప్రభుత్వం కూలిపోతుంది. అక్కడ డీకే శివకుమార్ వస్తాడు. రేవంత్ రెడ్డిని తీసేస్తే ఏమైనా ప్రభుత్వం కూలిపోతుందా? భట్టి విక్రమార్క వస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తాడు, లేకపోతే ఇంకా ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వస్తారు. ముఖ్యమంత్రిని మార్చడం కామనే, Congress అధిష్టానం నిర్ణయం డిసిషన్ ఫైనల్ ఉంటుంది. కాబట్టి చూడాలి ఏం జరగబోతుంది. మరి Revanth Reddy కథ ఎట్లుంటుంది, ఏం కథ అనేది. దాదాపు నలభై తొమ్మిదోసారి ఢిల్లీకి వేయండు, మరి ఆ ఢిల్లీలో ఆ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, ఆ కథ ఎట్లుంటుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.